హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈరోజు సూటిగా స్పష్టముగా ఒక మాట చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. మీరు ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తిని వాడి యొక్క ధనం చూసి విలువ ఇవ్వకండి, వాడి యొక్క గుణాన్ని చూసి విలువ ఇవ్వండి. తుమ్మ చెట్టు చూడండి, చాలా పెద్దదిగా ఉంటుంది, కానీ ఎవడు కూడా దానికి విలువ ఇవ్వడు. అదే తులసి చెట్టు మాత్రము చిన్నదైనప్పటికీ కూడా దాన్ని పూజిస్తారు. అలా ఇంకా మనం చూసినట్లయితే మరి మరి కాళ్ళకి పెట్టుకునే మెట్టులు వందలు పెట్టి కొన్నప్పటికీ కూడా అవి కాళ్ళకు పెట్టుకుంటాము. పది రూపాయలు పెట్టుకునే బొట్టు మాత్రం నుదురుకు పెట్టుకుంటాము. అలాగే చెప్పులు కూడా ఖరీదైనటువంటి చెప్పులు కొని కూడా అవి గుడి బయటనే వదిలేస్తాము, బయటనే పెడతాము. కానీ పది రూపాయలు పెట్టి కొనుక్కొని కొబ్బరికాయను మాత్రము గుడి లోపలికి తీసుకుని వెళ్తాము. అంటే ఇక్కడ ధనము కంటే గుణము చాలా ప్రాముఖ్యము. దేవుడు కూడా అదే అంటూ ఉన్నాడు, ధనవంతులు కాదు గుణవంతులు నా రాజ్యములో ఉంటారు, ధనవంతుల కంటే గుణవంతులకే నా రాజ్యములో చోటు ఉంటుందని దేవుడు చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు.